ఆర్మీలో ఉద్యోగాల కోసం ఆరు బయటే నిరుద్యోగ యువకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. moulali లో గజగజ వణికించే చలిలో కటిక నేలపై నిద్రిస్తున్నారు. దేశ సేవ కోసం సిద్ధపడ్డ యువకులకు ఆదిలోనే పడుతున్న అవస్థలు ఇవి. తాగటానికి కనీసం నీళ్లు లేవు, తినటానికి తిండి లేదు, తల దాచుకోవటానికి చోటు కూడా లేదు. ఇంటర్వ్యూ కోసం ఎన్నెన్నో అగచాట్లు పడుతున్నారు. సెలక్షన్ పూర్తయ్యే వరకు ఫుట్పాతే వీళ్లకు గతి. దేశం నలుమూలల నుంచి వచ్చిన ఈ ఆశావహులు తమకు కనీస సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు. ఆర్మీ సెలక్షన్స్కు ఎక్కడెక్కడి నుంచో హైదరాబాద్ వస్తువులు కనీస సౌకర్యాలు లేక నరకం అనుభవిస్తున్నారు. రాత్రి వేళల్లో రోడ్ల పక్కన ఫుట్పాత్లపై ఆకలితో పడుకుంటున్నారు. తెచ్చుకున్న డబ్బంతా అయిపోవడంతో కడుపు మార్చుకుంటున్నారు. అక్కడి పరిస్థితిపై మా ప్రతినిధి బాబర్ స్పెషల్ రిపోర్ట్.
దేశ సరిహద్దుల్లో సిపాయిలుగా పనిచేయాలని, శత్రువుల గుండెల్లో భారతదేశ సరిహద్దుల్లో పనిచేసి భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుంచి యువకులు హైదరాబాద్ చేరుకున్నారు. moulali లో జరిగేటువంటి ఆర్మీ రిక్రూట్మెంట్లో నిరుద్యోగ అభ్యర్థులు అంతా హైదరాబాద్ చేరుకున్నారు. లాలాపేట సమీపంలో ఉన్నటువంటి ఫుట్పాత్ల మీదనే వీరు మూడు రోజులుగా ఇక్కడే ఉంటున్నారు. వీరికి సరైన వసతులు లేకపోవడంతో నిరుద్యోగ అభ్యర్థులంతా రోడ్ల మీదే, ఫుట్పాత్ల మీదే మూడు రోజులుగా తిండి తిప్పలు లేకుండా, సరైన వసతి కూడా లేకపోవడంతో వీళ్ళంతా రోడ్ల మీదే పడిగాపులు కాసు కాయాల్సిన పరిస్థితి. తలదాచుకోవడానికి కొంచెం స్థలం కూడా లేకపోవడంతో ఫుట్పాత్ల మీదే ఆశ్రయిస్తున్నారు. ఆర్మీ అధికారులు కూడా ఏమాత్రం పట్టించుకోవడం లేదని చెప్పేసి కూడా నిరుద్యోగ అభ్యర్థులు ఆవేదన చెందుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూడొచ్చు ఇక్కడ. హింద్ కहाँ से आए थे आप लोग, क्या है?
कल तो अभी हमने रूम ले रखा था वहाँ पे सिकंदराबाद में, रूम रेंट पे ले रखा था। अब अब शाम को यहाँ पे आए, अब कल रात को भी यहाँ ठहरे, सुबह भर्ती देखेंगे, फिर कल क्या होता है उसके बाद अपने घर की प्लानिंग करेंगे।
पूरे कितने लोग आए थे?
हम करीब होंगे राजस्थान से दो एक हज़ार आदमी।
ఇంకా చాలా మంది నిరుద్యోగ అభ్యర్థులు ఉన్నారు. చెప్పండి, कहाँ से आए थे आप लोग?
महाराष्ट्र से।
महाराष्ट्र से। कितने दिन से रह रहे?
कल से आ रहे हैं हम, कल से। आज हमारा स्टेट था लेकिन आज कैंसिल हो गया, कल होने वाला अभी।
नहीं, अब खाना पीना कहाँ है आपका?
खाना खुना कुछ नहीं, घर से लाए थे वो खत्म हो गया, अभी बाहर ही खा रही। हम्म बहुत खर्च हुआ, हजार बारह से खर्च हुआ और पैसे भी खत्म हो रहे।
कितना खर्च हो रहा है क्या? అయితే వేలాది రూపాయలు ఇక్కడ యువకులంతా ఖర్చు చేయాల్సిన పరిస్థితి.
कल।
అయితే వాళ్ళకు సరైన వసతి కల్పించడం లేదు. వాళ్ళు ఉండటానికి కూడా ఏమాత్రం వసతి లేకపోవడంతో ఫుట్పాత్లపైనే వారంతా ఉంటున్నారు. అయితే కొందరు స్థానికులు ఉన్నారు. చెప్పండి, మీరు ఎలాంటి వీళ్ళకి సహాయక సహకారాలు అందిస్తున్నారు ఏంటి?
సార్, నేను ఈ ప్రాంతంలో ఉంటానండి. నా పేరు శ్రీనివాసు.
నేను కొంచెం సోషల్ సర్వీస్ చేస్తాము. నిన్న నుంచి వీళ్ళని గమనించి నాకే బాధ అనిపించి నిన్న పాపం నిన్న వర్షంలో కూడా ఉన్నారు. ఈరోజు సాయంత్రం ఏం చేశాను, వీళ్ళ కొంతమందికైనా నేను నా చేతనైనా చేయాలని ఒక నూట యాభై మందికి కిచిడి వండుకొచ్చి సాయంత్రం నైన్ థర్టీకి కొంత ఒక నూట యాభై మందికి నేను పెట్టగలిగాను నా నా చేతనైనంత వరకు. ఇక్కడ చూస్తుంటే బాధ అంటే వీళ్ళందరూ కాబోయే మన దేశానికి సైనికులు, అంటే మన దేశానికి మనం హాయిగా నిద్రపోతే వాళ్ళు మన దేశాన్ని రక్షిస్తారు. కానీ ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఫుట్పాత్ బతుకులు అనమాట. ఇది ప్రభుత్వాలు ఇప్పటికైనా గమనించాలా. మన దేశానికి స్వాతంత్రం మొన్ననే డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న గణతంత్ర దినోత్సవం జరుపుకున్నాము. కానీ చూస్తే మాత్రం పరిస్థితి అధ్వానంగా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు మారాలండి. ప్రతి పనికిరాని విషయాలకు అడ్వర్టైజ్మెంట్ల ద్వారానే కోట్లాది రూపాయలు ఖర్చు పెడతారు. కానీ ఇలాంటి వాళ్ళ కోసం ఏదైనా ఒక ఫంక్షన్ హాల్లో ఒక ఏర్పాటు చేసి ఫుడ్డు, షెల్టరు, వాటరు, టాయిలెట్స్ కోసము ఏర్పాటు చేసి ఉంటే ఇంకా వీళ్ళలో ఇంకా మట్టిలో మాణిక్యాలు తేలుతారు. వీళ్ళలో ఎంతోమంది కల్నళ్ళు, మేజర్లు, మన దేశానికి కావలసిన విలువైన యువకులు వీళ్ళలో ఉన్నారు. ఓకే, ఈ మట్టిలో మాణిక్యాలు మనం లాగించ బయటికి తీసుకురావాలి అంటే వీళ్ళకి సరైన వసతులు కల్పిస్తే ఇంకా చాలా బాగుంటుందనేది నా ఒక ఉద్దేశం.
ఆర్మీ రిక్రూట్మెంట్ కోసం వచ్చినటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు వాళ్ళకి కావాల్సినటువంటి ఆహార సామాగ్రి వరకు అందిస్తున్నారు. అయితే నూట యాభై మందికి తాము కూడా వసతి వాళ్ళ ఆహారాన్ని అంది అందించామని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. ఇంకా వేలాది మంది అభ్యర్థులు ఉండటంతో వాళ్ళకి సహాయం చేయలేని పరిస్థితి ఉంది. అయితే వారు ఉండటానికి నివాస సరైన నివాసం లేక రోడ్ల మీదే ఉండి పడిగాపులు కాల్సి వస్తున్నారు. ఇక్కడే ఉండి రోడ్ల మీద ఫుట్పాత్ మీద ఉండి వాళ్ళు చదువుకో ఉంది. వీరికి ఆశ్రయం కల్పించేందుకు ఇటు ఆర్మీ అధికారులతో పాటు ప్రభుత్వాలు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ యాదగిరితో కలిసి బాబర్, ఎన్టీవీ, హైదరాబాద్.